ఇంకా కొన్ని సమస్యలు నా దృష్టి తీసుకొచ్చారు. అవన్నీ కూడా మా క్యాబినెట్ సబ్ కమిటీ ఎప్పటికప్పుడు మాట్లాడి మంత్రి, సెక్రటరీ వాళ్ళ లెవెల్లో కూడా పరిష్కారం చేసుకుంటారు. కానటివి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ మాట్లాడి అవి పరిష్కారం చేస్తూ, ఇంకా ఏదైనా సమస్య ఉంటే నేను కూడా అవి నా నోటి తీసుకొచ్చి పరిష్కారం చేస్తాం. నేను వాళ్ళని కూడా కోరింది ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో సౌత్ ఇండియాలో కూడా మనం వెనకబడిపోయే పరిస్థితికి వచ్చాం. కారణాలు ఏమైనా కావచ్చు, కొన్ని మన చేతల్లో లేవు. కానీ ఇప్పుడిప్పుడు దీన్ని పికప్ చేసుకొని స్ట్రక్చరల్ కరెక్షన్స్ కూడా జరగాలి, ఆదాయం పెరగాలి, అదే సమయంలో అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలి. అందులో ఎంప్లాయీస్ ఎవరైతే కష్టపడతారో వాళ్ళకు కూడా డ్యూ రికగ్నిషన్ are వాటా ఉండే పరిస్థితి రావాలి. దీంట్లో వాళ్ళు ఒక మేజర్ స్టేక్ హోల్డర్. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు వర్కౌట్ చేస్తాం. కానీ డెవలప్మెంట్ కూడా అదే మాదిరిగా ముందుకు పోవాలి. వారిని నేను కోరింది ప్రజల్లో కూడా ఒక మంచి పేరు రావాలంటే, ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకప్పుడు అన్ని రోడ్లు పార్ట్ హోల్స్. ఈరోజు ఆ పార్ట్ హోల్స్ అనేటివి వేరే రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మన రాష్ట్రంలో మనం ఓవర్కమ్ కాగలిగాం ఈ వన్ ఇయర్ త్రీ మంత్స్లో. ఫైనల్గా వాళ్ళు ఒక మాట అన్నారు, అందరికీ చేశారు సార్, మాది మాత్రం కొంచెం ఇది చేశారంటే కాదు, మనం ఈరోజు ఉండే పరిస్థితులు తప్పలేదు, మీరు కూడా అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేశాం. ఇవి ప్రారంభం మాత్రం శుభ ఆరంభం. వాళ్ళందరికీ, ఎంప్లాయీస్కి అందరికీ, రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా ఎంప్లాయీస్కి దీపావళి శుభాకాంక్షలు. దీపావళి రోజున శుభ శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని పిలిచాను. ప్రభుత్వం మీతో ఉంటాం, అందరం కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదాం. అదే సమయంలో మీ గౌరవాన్ని కాపాడే విధంగా అన్ని నిర్ణయాలు ఉంటాయి. అది చెప్పడానికే మిమ్మల్ని కూడా పిలిచాం, మీడియాను కూడా. మార్నింగ్ కూడా ఫోర్ అవర్స్ మా మినిస్టర్స్ కూర్చొని డిస్కస్ చేశారు. నేను ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా మాట్లాడి అందరి యొక్క సమస్యలు తెలుసుకుంటూ వీలైనంత వరకు సమస్యలన్నీ పరిష్కారం చేసి ప్రజల్లో ఒక, నేను ఎప్పుడు చెప్తా ఉన్నాను, ఒక వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలి. అదే స్వర్ణాంధ్రప్రదేశ్. నిన్న పిఎం గారు కూడా దాన్ని ఎంఫసైజ్ చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఆ దిశగా మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఉండే సంఘాలకే కాకుండా మొత్తం ఉద్యోగస్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దీపావళి సందర్భంగా ఈ ప్రభుత్వం మనందరిది, మీది. అందుకే ఈ శుభవార్త మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే మళ్ళీ నేను దీపావళి తర్వాత చెప్పొచ్చు, కానీ మా వాళ్ళు కొంతమంది అన్నారు దీపావళి తర్వాత కాదు, దీపావళి ముందే చెప్పాలి, ఈ శుభవార్త వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు కూడా ఆనందంగా దీపావళి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేశాం. నేను ఒకటే మిమ్మల్ని చెప్తున్నా, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇస్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ కోరిక ఉంది, కానీ పరిస్థితులు ఉన్నాయా లేదని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. కాదు, ఏదున్నా చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. I wish all the best union లీడర్స్కి అందరికీ. కాబట్టి రేపటి నుంచి మీరు ఇంకా ఉత్సాహంగా పనిచేసి రాష్ట్రాన్ని ముందు తీసుకుపోదాం. రాష్ట్రానికి ప్రధానమైన రథచక్రాలు మీరు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. Any doubts? అదే మరి నేను ఇంకోటి కూడా కోరాను, వెల్త్ క్రియేషన్లో మనందరం భాగస్వాములు. నేను ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొస్తాం. ఈరోజు మేము తీసుకొచ్చినటువంటి పబ్లిక్ పాలసీల వల్ల, సుపరిపాలన వల్ల అభివృద్ధి సంక్షేమం అని చెప్పాం. అభివృద్ధి జరగాలంటే నాకు డబ్బులు ఉండాలి, డబ్బులు వస్తేనే సంక్షేమం చేస్తాం. ఈ రెండు కావాలంటే గుడ్ గవర్నెన్స్ వల్లనే సాధ్యం. అందుకే ఆ గుడ్ గవర్నెన్స్ చూపించాం కాబట్టి రెండో సంవత్సరం రెండో స్థానానికి వచ్చాం ఇన్వెస్ట్మెంట్లో. I'm proud to announce it. అంటే ఈ ప్రభుత్వం యొక్క విధానం మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్కి నెంబర్ వన్నే రావాలనుకుంటున్నా. రెండు వేల నలభై ఏడుకి.